యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు నియోజకవర్గంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఆలేరు నియోజకవర్గంలోని మండలాలలో ప్రభుత్వ కార్యాలయాల వద్ద త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించి ఇండిపెండెన్స్ డే వేడుకలను ఘనంగా జరుపుకున్నారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు నియోజకవర్గంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఆలేరు నియోజకవర్గంలోని మండలాల్లో ప్రభుత్వ కార్యాలయాల వద్ద త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించి ఇండిపెండెన్స్ డే వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. telangana లో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కార్యాలయంలో ఆలయ ఈవో భాస్కరరావు జాతీయ జెండా ఆవిష్కరించి గౌరవ వందనం స్వీకరించారు. యాదగిరిగుట్ట మున్సిపాలిటీ కార్యాలయం వద్ద మున్సిపల్ చైర్మన్, మండల ప్రజా పరిషత్ కార్యాలయం వద్ద జాతీయ జెండా ఎగురవేశారు. అలాగే మండల ప్రభుత్వ కార్యాలయం వద్ద అధికారులు, వివిధ పార్టీ కార్యాలయాల వద్ద పార్టీ అధ్యక్షులు త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించి జెండా వందనం స్వీకరించారు. యాదగిరిగుట్ట తహసీల్దార్ కార్యాలయంలో జాతీయ జెండాను ఆవిష్కరించిన తహసీల్దార్ వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు కూడా పాల్గొన్నారు.
Now start.
అది పట్టుకొని
Right.
కొంచెం.
जय बोलो स्वतंत्र भारत की जय। जय जवान, जय किसान, जय जवान, जय किसान। అమర వీరులకు జోహార్లు, అమర వీరులకు జోహార్లు। జై జవాన్, జై కిసాన్, జై బోలో స్వతంత్ర భారత్ की జై।
జై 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 మాతా, భారత్ మాతా। అమర
శాలియాన్ తండులాన్ శుభాన్ మయా దేవ ప్రీత్యర్థం.
బోలో స్వతంత్ర భారత్ की జై। అమర వీరులకు జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్।
దినోత్సవ శుభాకాంక్షలు. మన Yadadri workers and urban development society సభ్యులందరికీ కూడా నా యొక్క నమస్కారములు. మనము ఈ సమూహాన్ని ఏర్పాటు చేసుకొని ప్రతి సంవత్సరం 26 జనవరి 15th August కార్యక్రమాల్ని నిరంతరాయంగా మనము జరుపుకుంటున్నాం. మరి 78వ స్వాతంత్ర విశేషాలు, ప్రత్యేకతలు ఏంటివి? మా దేశానికి స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలు కంప్లీట్ అయ్యి 78వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. ఇవాళ అడుగు పెట్టినాం ఆల్రెడీ అర్ధరాత్రి. అయితే మరి ఈ సొసైటీ ఏర్పాటు చేసుకోవడంలో మన అనేక ఆశయాల్ని మనము ఏర్పాటు చేసుకున్నాం, అనేక కార్యక్రమాలు చేద్దాం అనుకున్నాం. కానీ ఇప్పటి వరకు కొన్ని కూడా చేయలేకపోయినాం. ఇంతమంది ఉండి సమాజానికి అవసరమైన అనేక కార్యక్రమాలు చేయవలసి ఉండే మన ఎలక్షన్స్లో కూడా మనం అనుకున్నాం, సమాజ ఉపయోగకరమైన కొన్ని కార్యక్రమాల్ని చేస్తే మన వాకర్స్కి గుర్తింపు వస్తుంది. గ్రామ
Yadadri Walker Association urban rural development సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా 78వ స్వాతంత్ర దినోత్సవంలో మనము ఈరోజు అమరవీరుల వారి స్ఫూర్తిదాయకంగా ఈరోజు స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమానికి మనం అందరము జరుపుకుంటున్నందుకు వారికి మన సుమాంజలి, మన యువత తరపున, మన వాకర్ అసోసియేషన్ తరపున వారికి ధన్యవాదాలు తెలుపుతూ.